Tulasi news కు స్వాగతం. కందుకూరు ప్రాంత ప్రజల ఆకాంక్షను నెరవేర్చాలి. కందుకూరును ప్రకాశం జిల్లాలో కలపాలి. నెల్లూరు జిల్లా నేతల అడ్డగింత సరికాదు. కలెక్టర్కు వినతి పత్రం అందజేత. జేఏసీ కందుకూరు. రాష్ట్రంలో వైసీపీ ప్రభుత్వం అడ్డగోలుగా చేసిన జిల్లాల పునర్విభజనను సరిచేసే కార్యక్రమంలో భాగంగా కొత్త జిల్లాల ఏర్పాటు, కొన్ని నియోజకవర్గాలను జిల్లాల నుంచి మార్పులు చేయుటకు కూటమి ప్రభుత్వం చర్యలు తీసుకుంటున్న నేపథ్యంలో నెల్లూరు కలెక్టర్ హిమాంశు శుక్లాను కందుకూరు జేఏసీ ఆధ్వర్యంలో కలిసి కందుకూరును ప్రకాశంలో కలపాలని వినతి పత్రం అందజేయడం జరిగింది. ఈ సందర్భంగా జేఏసీ నేతలు మాట్లాడుతూ కందుకూరు ప్రాంత ప్రజల ఆకాంక్షకు విరుద్ధంగా నెల్లూరు జిల్లాలో కలిపిన కందుకూరు నియోజకవర్గంను తిరిగి ప్రకాశం జిల్లాలో కలుపుటకు గతంలో ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు యువగళం పాదయాత్ర కందుకూరులో వచ్చిన సమయంలో నారా లోకేష్ హామీ ఇచ్చిన నేపథ్యంలో కందుకూరును ప్రకాశం జిల్లాలో కలుపుటకు దాదాపు ప్రక్రియ అంతా పూర్తయిన సందర్భంలో నేడు ఒక ప్రధాన దినపత్రికలో నెల్లూరు జిల్లా నాయకులు కందుకూరును నెల్లూరు జిల్లాలో ఉంచే విధంగా ఒత్తిడి తెస్తున్నారు అని వార్తలు వచ్చిన నేపథ్యంలో ఈ ప్రాంత ప్రజల ఆకాంక్ష అయినటువంటి కందుకూరును ప్రకాశం జిల్లాలో ఎటువంటి ఒత్తిడులకు లోను కాకుండా కలపాలని కందుకూరు జేఏసీ నాయకులు విజ్ఞప్తి చేశారు. కందుకూరు ప్రాంత ప్రజలు కందుకూరును ప్రకాశం జిల్లాలో కలుపుతామన్న ముఖ్యమంత్రి చంద్రబాబు, యువనేత లోకేష్, కందుకూరు శాసనసభ్యులు ఇంటూరు నాగేశ్వరరావుల హామీల మేరకు ఎప్పుడూ లేని అత్యధిక మెజార్టీతో కందుకూరులో కూటమి ప్రభుత్వంకు పట్టం కట్టారని, అటువంటి కందుకూరు ప్రజల సెంటిమెంట్ను గౌరవించి కందుకూరు ప్రజలకు మంచి చేయాలని కోరగా మీ విజ్ఞప్తి మేరకు ప్రభుత్వం మంచి నిర్ణయం త్వరలో తీసుకుంటుందని కలెక్టర్ తెలిపారు. దానికి ముందు స్థానిక సబ్ కలెక్టర్ కార్యాలయంలో ఏవో విజయలక్ష్మికి కూడా ఈ విషయంపై వినతి పత్రం ఇచ్చారు. ఈ కార్యక్రమంలో జేఏసీ, తెదేపా, బీజేపీ, సిపిఐ, జనసేన పార్టీల నాయకులు బెజవాడ ప్రసాద్, పాలిటి కోటేశ్వరరావు, దామా మల్లేశ్వరరావు, ఘట్టమనేని హరిబాబు, చిలకపాటి మధుబాబు, గోకరాజు మదన్, చదలవాడ కొండయ్య, గోచిపాతల మోషే, చుండూరి శ్రీను, కొచ్చర్ల శ్రీనివాసులు, ఆనంద్, కొత్తూరి సుధాకర్, ఆత్మకూరి శేఖర్రాజు తదితరులు పాల్గొన్నారు. తులసి న్యూస్ కు స్వాగతం. కందుకూరు ప్రాంత ప్రజల ఆకాంక్షను నెరవేర్చాలి. కందుకూరును ప్రకాశం జిల్లాలో